ప్రకాశం జిల్లా సింగరాయకొండలో రాజా హిందుస్థాన్ నిధి బ్యాంకు సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, వారి వ్యాపార అభివృద్ధికి ఈ బ్యాంకు అన్ని విధాల తోడ్పాటు ఉంటుందని బ్యాంకు మేనేజింగ్ డైరెక్టర్ గౌస్ బాషా తెలిపారు. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందిస్తామని, మొబైల్ బ్యాంకింగ్ సేవలు, ఆన్లైన్ చెల్లింపులు వినియోగదారులకు ఉపయోగపడే విధంగా ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో chief financial officer Boyapati Balu, chartered accountant Gagan Deep Singh, legal adviser Srinivasarao పాల్గొన్నారు.
జనరలైజ్డ్గా ఏదన్నా ఒక విషయాన్ని చెప్పే టయాన్ని బట్టి, వినే వ్యక్తుల్ని బట్టి, మాట్లాడే వ్యక్తులను బట్టి ఆ విషయానికి ఉండే విలువ, సందర్భం అన్ని మారుతాయి. ఈ రోజు మేము కొత్తగా ప్రారంభిస్తున్నటువంటి ఈ డిజిటలైజ్డ్ సేవా రంగాన్ని మీలాంటి వక్తలతో, మీడియా ప్రతినిధులతో మేము షేర్ చేసుకోవడం నిజంగా మాకు చాలా గర్వంగా ఉంది. ఒక చిన్న వ్యవస్థగా స్టార్ట్ అయినటువంటి మాది ఇంకా అభివృద్ధి పదంలోకి వెళ్ళడానికి మాకు మీలాంటి మీడియా వాళ్ళ వల్ల కానివ్వండి, శ్రేయోభిలాషుల సహాయ సహకారాలు చాలా కావాలి. ఒక
సో ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో స్టార్ట్ చేశాము. సో గొప్పగా మేము మా భారతదేశ ప్రజలకి, మా మెంబర్స్ కి మంచి సర్వీసులు అందించాలని చెప్పేసి, అలాగే మన దేశంలో నిరుద్యోగాన్ని కొంత కొంతగా నిర్మూలించాలనే ఉద్దేశంతోనే ఈ సంస్థ స్థాపించడం జరిగింది. సో దీనికంటే ముందు మాకు వేరే వేరే చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయి. మాకు సర్వైవ్ అవ్వడానికి అవన్నీ ఏదో చేసుకుంటూ ఉంటాము, ఏదో చేసుకుంటూ ఉన్నాము. ఇది దీని మీద ఏదో తినాలి, ఏదో చేయాలనే ఉద్దేశంతో కాదు మేమైతే స్టార్ట్ చేసింది. ఒక మంచి సదుద్దేశంతో ఒక 10 మందికి ఎంప్లాయ్మెంట్.
ఈ సంస్థ యొక్క ఖాతాదారులకు, స్టాఫ్, అలాగే మీడియా మిత్రులకి, ఇంతమంది కూడా, అలాగే వేదిక నిర్మించినటువంటి Mister Syed Ghouse Pasha, CMD, and Mister P Yashwant Kumar, Director and General Manager, Doctor Shri Boyapati Balu, Chief Financial Officer, New Delhi.